ఈ వార్తలు సమర్పించిన వారు తాపేశ్వరం వారి new Bhaktanjaneya sweets and bakery, Eluru road, Saibaba స్తూపం దగ్గర, జంగారెడ్డిగూడెం. Proprietor Gubbal Rambabu.
C K twenty nine news. జంగారెడ్డిగూడెంలో పోలీసులు వాహన తనిఖీలు. ఈ సందర్భంగా జంగారెడ్డిగూడెం డిఎస్పి రవిచంద్ర మాట్లాడుతూ ద్విచక్ర వాహనంపై ట్రిపుల్ రైడింగ్, హెల్మెట్ లేని వాహనదారులకు అపరాధ రుసుము విధింపు, మైనర్లకు వాహనాలు ఇచ్చిన, డ్రైవ్ చేసిన వాహనాలు సీజ్ చేసి తల్లిదండ్రులపై కేసులు నమోదు చేస్తాం. తల్లాడ దేవరపల్లి జాతీయ రహదారికి బైపాస్లో పలు లారీలు, మినీ వ్యాన్లకు చెందిన పత్రాల పరిశీలన. గంజాయి, అక్రమ మద్యం, నాటు సారా రవాణాపై కొనసాగుతున్న ప్రత్యేక నిఘా అని తెలిపారు. తనిఖీల్లో పాల్గొన్న జంగారెడ్డిగూడెం C I Rajesh, S I Jyothi Basu, traffic సిబ్బంది.
ఉందా? ఎప్పుడు వెళ్తుంది? నంబర్ ప్లేట్ లేకపోయినా వాళ్ళ తాలూకా ఇల్లు తాలూకా నంబర్ ప్లేట్ మీద రాసుకున్నా కూడా ఇబ్బంది పడతారు. ఎస్పీ గారి ఉత్తర్వుల ప్రకారంగా వాహనాల తనిఖీ అనేది చేపట్టడం జరిగింది. ప్రస్తుతం మనం జంగారెడ్డిగూడెం బైపాస్లో ఈ నేషనల్ హైవేలో వెళ్తున్నటువంటి వాహనాలను తనిఖీ చేయడం జరుగుతుంది. ఈ వాహనాలన్నీ కూడా వీటిలో ఏదైనాటువంటి అనుమానాస్పద ట్రాన్స్పోర్టేషన్ ఏదైనా ఉంటే, అంటే గంజాయి కావచ్చు, ఇంకా లేక ఏదైనా సరే లిక్కర్ కావచ్చు, ఇక ఏదైనా సరే అట్లాంటి అనుమానాస్పద పదార్థాలు ఏమన్నా కానీ, అలాగే వాహనాలకి సరైన పత్రాలతో వెళ్తున్నాయా లేదా అనేది కానీ ఇవన్నీ కూడా తనిఖీ చేయడం జరుగుతూ ఉంది. Triple riding, two wheelers licence లేకుండా వెళ్ళేవాళ్ళు, ఇట్లాంటి వాటన్నిటి కూడా బళ్ళు సీజ్ చేసి వాటికి కేసులు పెట్టడం జరుగుతుంది. అలాగే పెద్ద వాహనాలు కూడా ఖచ్చితంగా తరవుగా పూర్తి స్థాయిలో తనిఖీ చేయడం జరుగుతూ ఉంది. ఇక మీదట కూడా ఈ విధమైనటువంటి సర్ప్రైజ్ చెకింగ్లు తరచుగా ఉంటాయి. కాబట్టి ప్రజలందరికీ కూడా ఒకటే విజ్ఞప్తి, సరైన పత్రాలు, సరైన ధృవపత్రాలు, సరైన లైసెన్సులు అన్నీ కూడా పెట్టుకొని వాహనాలని సక్రమంగా హెల్మెట్ తోటి మాత్రమే నడుపుకోవాలని చెప్పేసి అందరూ ప్రజలందరూ కూడా విజ్ఞప్తి చేస్తాము.